హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు మనము మిగిలిపోయినటువంటి పెసర గుగ్గిళ్ళతో ఒక బెస్ట్ రెసిపీ అండి. దీనికోసము ఒక చిన్న గ్లాస్ అయితే నేను మినపగుళ్ళు ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. దాంతోపాటు బియ్యపు రవ్వనైతే నానబెట్టుకున్నాను. దీంట్లోకి మనము తోటకూర, తర్వాత పచ్చిమిర్చి, కొంచెం అల్లం తీసుకున్నాను. మిగిలిపోయినటువంటి పెసర గుగ్గిళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనము మినపగుండ్లు, తర్వాత నానబెట్టుకున్నటువంటి బియ్యపు రవ్వనైతే వేసేసుకోవాలండి. దీన్ని వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఇవి ఉన్నాయి కదా, వీటిని పచ్చిమిర్చి, అల్లం వెల్ అల్లము, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడే మిక్సీ జార్లోనే కొంచెం వంట సోడా కూడా యాడ్ చేస్తున్నాను. ఫైన్గా పేస్ట్ అయింది కదా, కొంచెం పచ్చిమిర్చి మనకు తగలడానికి పైన కట్ చేసుకున్నాను. సో ఆయిల్ వేడవ్వనిచ్చి వీటిని అయితే ఫ్రై చేసుకుంటే అస్సలు ఆయిల్ పట్టుకోకుండా మనకి టేస్టీ టేస్టీగా అయితే మనకు ఈ పెసర వడల్లాగా ఉంటాయండి. చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఎందుకంటే నాకైతే మంచి రిజల్ట్ ఇచ్చింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిగిలిపోయినటువంటివి వేస్ట్ కాకుండా మనము ఇంట్లోనే ఈజీ ఈజీ రెసిపీస్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మనకి పెసరవి వడలు ఇలానే ఉంటాయి కదా, నేను బోండా టైప్లో వేసాను. కొంచెం ఫైన్ పేస్ట్ అంటే కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది అంటే మనకి రౌండ్గా వడలాగా కూడా వస్తుంది. తర్వాత నేను దీంట్లోకి ఇంకొక రెసిపీ కూడా యాడ్ చేశాను. కొంచెం ఆనియన్ తీసుకొని ఆనియన్ సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పకోడీలు వేసుకుంటాం కదా మనము, శనగ పకోడీలు, అలాగే పెసర పకోడీలు అయితే వేసేసుకున్నాను. సో ఇవి కూడా డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా టూ టైప్ రెసిపీస్ అయితే నేను ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి, ట్రై చేయండి. ఇలా మిగిలిపోయినటువంటి వాటితో అప్పుడప్పుడు మనం ట్రై చేస్తూ ఉంటే చాలా మంచి టేస్ట్ అయితే మనము ఫీల్ చేయొచ్చు అనమాట. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. యూస్ఫుల్ అయింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఫైనల్గా ఇక్కడ చూడండి పెసర బోండాలు అలాగే పెసర పకోడీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూడండి ఆయిల్ అయితే అస్సలు చేతికి కూడా అంటట్లేదు, అంత బాగా ఫైన్గా మనకి కుక్ అయిందనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Thank you so much for watching.